హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సారీస్ కూడా ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు అయితే తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ ఉన్న సారీస్ అయితే తీసుకొచ్చేసానండి. చూసారు కదా, ఫస్ట్ సారీ అయితే ఇదండి. చూసారు కదా కలర్ ఎంత బాగుందో, డిజైన్ కూడా చాలా చక్కగా నీట్గా ప్రొవైడ్ చేశారనమాట. సారీ అయితే సూపర్ సూపర్ ఎక్సలెంట్, చాలా బాగుందండి. ఎవరు కూడా ఈ సారీ అయితే మిస్ చేసుకోవద్దు. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 493 రూపీస్ అయితే పడిందండి. 493 రూపీస్కి ఈ సారీ నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, అంత బాగుంది. చాలా లైట్ వెయిట్ అనమాట. మనం ఎప్పుడు క్యారీ చేసినా మనకైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ సారీ అయితే, అంత బాగుందన్నమాట. ఈ సారీ క్లాత్ అయితే మనకండి కాటన్ సిల్క్ అండి. సారీ అయితే చాలా బాగుందండి. సారీ వచ్చేసి మనకి మహేశ్వరి సారీ అనమాట. కలర్ వచ్చేసి మనకు మెరూన్ కలర్ ప్రొవైడ్ చేశారండి. నిజంగా ఈ కలర్ ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉంటారండి, ఎవరికైనా ఈ కలర్ అయితే నచ్చుతుంది, అంత బాగుందన్నమాట ఈ కలరు. మనకి బ్లౌజ్ విషయానికి వచ్చేస్తే బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజే ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు రన్నింగే కదండి ఫ్యాషన్, ఇప్పుడు అందరు రన్నింగే ఇష్టపడుతున్నారనమాట. ఇదైతే రన్నింగ్లోనే వచ్చేసింది బ్లౌజ్ కూడా. అండ్ ఇది పార్టీ వేర్ శారీ అనమాట. నిజంగా చాలా బాగుందండి కలర్ అయితే. మనకి బార్డర్ విషయానికి వచ్చేస్తే మనకి జరీ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారండి. పైన అయితే కొంచెం స్మాల్ బార్డర్ అండ్ కింద అయితే దానికంటే కొంచెం బిగ్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారండి. బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. సింపుల్గా చాలా చక్కగా నీట్గా ఉందన్నమాట. ఈ శారీ అయితే మనకైతే మినిమం బయట 1000 రూపీస్ 1500 కూడా ఛార్జ్ చేస్తారనమాట. కానీ మనకి బెస్ట్ క్వాలిటీలో మంచి శారీ అయితే meeshoలో 493 రూపీస్కి అయితే ఈ శారీ మనకి అవైలబుల్లో ఉందండి. ఇందులో అయితే మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. నేను దీని లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా meesho యాప్లోకి అయితే వెళ్ళిపోతారు. మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఏ కలరు ఇష్టమైతే ఆ కలరు. బ్లౌజ్ కూడా మనకి కాటన్ సిల్కే ఇచ్చేసారండి. బ్లౌజ్ కలర్ కూడా మనకి మెరూన్ కలర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. మొత్తం సారీ మొత్తం జరీ ఓవెన్ అయితే ఇచ్చేసారండి. పళ్ళు విషయానికి వస్తే పళ్ళు కూడా జరీ ఓవెన్తోనే మొత్తం కూడా ఇచ్చేసారనమాట. నెక్స్ట్ సారీ అయితే ఇదండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్గా మంచి కలర్ కాంబినేషన్తో అయితే మనకి ఈ సారీ అయితే meeshoలో అవైలబుల్లో ఉందండి. ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీరు కూడా ఇందులో ఏ కలర్ మీకు నచ్చితే ఆ కలర్ అయితే మీరు తీసుకోవచ్చు. నిజంగా ఈ సారీ కూడా ఎక్సలెంట్, సూపర్ అయితే సూపర్ ఉందన్నమాట. ఈ శారీ అయితే వేర్ చేస్తే నిజంగా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఏ సీజన్లో వేర్ చేసినా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. చాలా సాఫ్ట్గా ఉందండి. నిజంగా చాలా బాగుంది ఈ శారీ అయితే. మనకి శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసండి సాఫ్ట్ సిల్క్లో అయితే ప్రొవైడ్ చేశారనమాట. సాఫ్ట్ సిల్క్ అంటే మీకు తెలుసు కదా, మంచి చాలా లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. మనకి మనకి ఈ శారీ అయితే వేర్ చేస్తే మంచి ఉప్పాడ పట్టు ఫ్యాబ్రిక్లా కనిపిస్తుంది అనమాట. వేర్ చేస్తే నిజంగా లుక్ అయితే చాలా బాగుంటుందండి. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఇస్తుంది అనమాట ఈ శారీ. బ్లౌజ్ వచ్చేసి మనకైతే రన్నింగ్ బ్లౌజే ఇచ్చేసారండి. రన్నింగ్ బ్లౌజే కదండి ఇప్పుడు ట్రెండ్. అండ్ శారీ కలర్ వచ్చేసి మనకైతే light yellow and cream colour ఉంటుంది కదండి, అదనమాట. ఈ కలర్ అయితే ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయిపోద్ది అనమాట, అంత బాగుంది. చూసారు కదా మీకు వీడియోలో ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో. నిజంగా బయట కూడా చాలా బాగుందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా ఇలా వస్తుందా రాదని. నిజంగా పిక్లో ఉన్నట్టే వచ్చిందనమాట. చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్ అయితే. నాకు నిజంగా చాలా బాగా నచ్చేసింది ఈ శారీ అయితే. ఈ శారీ కాస్ట్ అయితే 554 రూపీస్ అయితే పడిందండి. ఈ కాస్ట్కి ఈ శారీ అంటే నిజంగా వర్తబుల్ అండి. హైలీ రికమెండ్ చేస్తాను. మీ ప్రీమియం క్వాలిటీతో అయితే మనకి మంచి లుక్ అయితే కనిపిస్తుంది ఈ శారీ వేర్ చేస్తే. అండ్ శారీ బార్డర్ వచ్చేసి మనకి పింక్ కలర్లో అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది మనకి ఈ శారీ మనకి పార్టీ వేర్ శారీ అనమాట. నిజంగా చాలా బాగుందండి. ఆ కాస్ట్కి ఎవరు కూడా ఈ శారీ మిస్ చేసుకోకండి. అండ్ మనకి పైన కింద సేమ్ బార్డర్ సైజ్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ప్రింటెడ్లో వచ్చేసిందండి. నిజంగా చాలా బాగుంది colour combination. And cream colour and pink colour అయితే కలర్ కాంబినేషన్ అయితే ఆసమ్ అని చెప్పొచ్చు, అంత బాగుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసండి మనకి సాఫ్ట్ సిల్క్లోనే ప్రొవైడ్ చేశారనమాట. సారీ ఏ క్లాత్లో ఉందో అదే మనకి బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ప్యాటర్న్ మొత్తం జరీ ఓవెన్తో మొత్తం సారీ మొత్తం అక్కడక్కడ ఉంటుందన్నమాట. అండ్ ఇదండి మంచి హ్యాండ్లూమ్ సారీ అనమాట. నిజంగా చాలా బాగుందండి సారీ అయితే. చూసారు కదా, మొత్తం మీకు మొత్తం డీటెయిల్గా చూపించాను. నిజంగా చాలా బాగుందండి సారీ అయితే. దీని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. మీరు ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చితే అది పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం బూస్టింగ్ అండ్ లైక్ చేసిన బూస్టింగ్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి సారీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను నేను. అండ్ మనకి బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారండి. స్మాల్ బార్డర్ వాళ్ళకి ఇదైతే శారీ అయితే చాలా బాగా నచ్చుతుంది అనమాట. క్లాత్ పరంగా కూడా చాలా బాగా నచ్చుతుందండి. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి సేమ్ మనకి బార్డర్ శారీ బార్డర్ ఎలాగుందో బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. నిజంగా ఈ శారీ అయితే ఈ కాస్ట్కి అయితే బయట అయితే రాదండి, చాలా కాస్ట్ అయితే ఉంటుంది. అండ్ మీకు నచ్చితే కింద అయితే లింక్ అయితే క్లిక్ చేయండి. వెంటనే అయితే మీరైతే meesho యాప్లోకి వెళ్ళిపోతారు. చూసారు కదా 2 sarees కూడా మీకు ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్.